అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి విత్ కబోర్డ్స్ తోటి. సో ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో చాలా తక్కువ ప్రైస్కే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంకాక్స్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో అపార్ట్మెంట్ స్ట్రక్చర్ చూడొచ్చు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. కింద పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా ఉందన్నమాట స్పేస్ అంతా కూడా. సో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుదామండి. ఇక్కడ మనకి లిఫ్ట్ అనేది ఇచ్చారనమాట. లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది ఉందన్నమాట అండి. సో ఎంట్రన్స్ ఇది హాల్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఎదురుగానే మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇదే విధంగా బెడ్రూమ్ స్పేస్, హాల్ స్పేస్ మరియు కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. కిచెన్లో కూడా మనకి మోడ్యులర్ వర్క్ అయితే చేయించారు కబోర్డ్స్ తోటి. సో ఇది బ్యాంక్లో సీజ్ చేసి పడింది కాబట్టి పవర్ అనేది కట్ చేశారనమాట అండి. దీంట్లో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. జస్ట్ మనం క్లీనింగ్ అనేది చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఇక్కడ వేలంపాటలో ముప్పై లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. వేలంపాట అది ముప్పై ఐదు నలభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిట్ అనేది చేపిస్తామండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ బందర్ రోడ్ కానూరు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో కానూరు మెయిన్ సెంటర్ నుంచి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.